ఒక్కోసారి మనిషి మనస్తత్వం చాలా విచిత్రంగా అనిపిస్తుంది. నా వల్ల ఎవరికైనా లాభం జరిగితే నాకంతే చాలు, నాకు సంతోషం అని పై పైకి అంటాడు. నా చిన్నప్పుడు ఎండాకాలంలో ఒక అతను విసనకర్రతో విసురుకుంటున్నాడు. పక్కన కూర్చున్న వ్యక్తి అన్నాడు, అబ్బా చాలా చల్లగా గాలి వస్తుందిరా, కొంతసేపు విసురు అన్నాడు. అంతే, వెంటనే విసరడం ఆపేశాడు. ఒక ఆవిడ తన ఇంట్లో పాత అట్ట పెట్టె ఒకటి ఉంది. అది బయట పారేయాలనే ఉద్దేశంతో తీసుకొని బయటకు వచ్చింది. పారేసే లోపల పక్కావిడ అడిగింది, ఆంటీ ఆంటీ ఆ అట్టపెట్టెని పడేస్తున్నారా, మాకు ఇవ్వండి, నేను ఉపయోగించుకుంటా అంది. వెంటనే ఆవిడంది, లేదు లేదు మాకే కావాలి అని ఇంట్లో తీసుకొని పెట్టుకుంది. ఒక వ్యక్తి జేబులో చినిగిన నోటు చాలా రోజులుగా ఉంది. అది ఎక్కడా చెల్లలేదు. చెల్లక పడేద్దాం అనుకున్నాడు. పక్కవాడన్నాడు, అది నాకు ఇవ్వు, నేను చెల్లుబాటు అయ్యేలా చూస్తాను అన్నాడు. అంతే, లేదు నేనే చెల్లించుకుంటానులే అన్నాడు. పైకి మాత్రము పరోపకారుల్లా కనిపించినా తన వల్ల ఇతరులు లాభపడుతుంటే చూడలేని వాళ్ళు చాలామంది ఉంటారు.